ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం గ్రహాల గురించి మనం తెలుసుకుందాం. ఈ నవగ్రహాలు ఏ రోజున ఏ నక్షత్రం రోజున మనం పూజించినట్లయితే మనకి మంచి ఫలితాలు వస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ నవగ్రహాలు జన్మ రాశి చక్రంలో నవగ్రహాలు స్థితి వలన కానీ వీక్షణ వలన కానీ అనుకూలంగాని ప్రతికూలంగాను ఉంటాయి. అయితే అనుకూలం కాని ఈ గ్రహాల వల్ల పనులకు ఆటంకాలు, ఆర్థిక పరిస్థితులు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు లేదా కుటుంబంలో గొడవలు రావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ నవగ్రహాలకి మనం ఎప్పుడు మన చుట్టూ ఉంటాయి. అయితే ఈ నవగ్రహాలని మనం ఎప్పుడైనా ప్రార్థించుకోవచ్చు. కానీ మనకి అతి త్వరగా ఈ నవగ్రహాలు మనకి అనుకూలించాలంటే ఏ రోజున ఏ నక్షత్రం రోజున మనం వీటిని పూజించినట్లయితే మనకి అనుకూలం వస్తాయో మనం ఈ ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. అయితే అరే మొదటిది రవి అంటే సూర్యుడు. ఈ సూర్యుడికి ఆదివారం రోజున మంచిది. ఈ ఆదివారం రోజున కృతిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ నక్షత్రాలు అంటే ఆదివారం రోజున ఈ నక్షత్రాలు వస్తే రవికి సంబంధించిన శ్లోకాలు కానీ రవిని మనం పూజించినట్లయితే మనకి అతి త్వరగా రవి నుంచి వచ్చే అంటే ఉద్యోగం పొందటం కానీ అనారోగ్య సమస్యలు కానీ ఇవి లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. చంద్రుడు, ఈ చంద్రుడికి సోమవారం రోజున ఈ సోమవారాన రోహిణి హస్తాశ్రవణం నక్షత్రం వచ్చిన రోజున ఈ చంద్రుడికి మనం పూజించినట్లయితే చంద్రుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం వలన మనకి ఎలాంటి అంటే మనస్సుకి సంబంధించిన సమస్యలు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఇవన్నీ తొలగి మనకి అనుకూలంగా ఉండటానికి ఆస్కారం. అదేవిధంగా కుజుడు, ఈ కుజుడికి అధిపతి వారం మంగళవారం. ఈ మంగళవారం రోజున మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాలు వచ్చిన రోజున మనం కుజుడికి మనం పూజ చేయించుకున్నట్లయితే మనకి వివాహంలో కానీ లేదా కుజ దశ అంతర్దశ జరిగేటప్పుడు కానీ మనకి ఈ కుజుడికి చేసుకున్నట్లయితే మనకి అనుకూలంగా ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా రాహు, ఈ రాహుకి గురువారం రోజున ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రం వచ్చిన రోజున రాహువుకి మనం పూజ చేయించుకున్నట్లయితే విద్యార్థులకి మెడిసిన్లో సీట్ రావాలన్నా లేదా వైద్య వృత్తి బాగా సాగాలన్నా, అదేవిధంగా వ్యాపారం, రాళ్ళ వ్యాపారం అంటే డైమండ్స్ లేదా విదేశీయానం జరగాలన్నా రాహు అనుగ్రహం ఉండాలి.
రాహు అనుగ్రహం అంటే విదేశీయానం జరగ జరుగుతుంది. అదేవిధంగా రాహు అనుకూలంగా లేకుండా ఇబ్బందులు పడుతుంటే మనం ఈ నక్షత్రాలు వచ్చిన రోజున, గురువారం వచ్చిన రోజున మనం పూజ చేయించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం. అదేవిధంగా గురువారం గురువారం రోజున గురుగ్రహానికి, ఈ గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర గురువారం రోజున ఈ నక్షత్రాలు వచ్చిన రోజున గురుడికి మనం పసుపచ్చని బట్టలు సమర్పించడం, లేదా పసుపు పూలతోటి పచ్చగా పసుపు పచ్చని పూలతోటి మనం స్వామికి అర్చించినట్లయితే ఆ స్వామి మనకి గురు అనుగ్రహం ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఆడపిల్లలకి వివాహానికి గురు అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఆ గురునికి పూజ చేసి లడ్లు మనం తీపి లడ్లు మనం పంచినట్లయితే ఆ చిన్న ఆడపిల్లలకి పన్నెండు పద్నాలుగు సంవత్సరాల లోపు ఆడపిల్లలకి లడ్లు మనం పంచినట్లయితే గురు గ్రహం బాగా మనకి అనుకూలంగా ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా శని భగవానుడు శని భగవానుడు శనివారం రోజున పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలలో శనివారం వచ్చినట్లయితే తప్పనిసరిగా శని భగవానుడిని మీరు పూజ చేయండి నీలం పూలతోటి. అదేవిధంగా టిల్ ఆయిల్ అంటే నూగుల నూనె, బెల్లం మనం శనివారం రోజున మనం ఆ శనీశ్వరుడికి నూనె పోసి బెల్లం సమర్పించి నల్లటి గుడ్డ సమర్పించండి. నల్లటి గుడ్డ అంటే చాలామంది రిబ్బన్ వాడుతున్నారు, రిబ్బన్ వాడకూడదు. నల్లటి గుడ్డ సమర్పించండి. ఆ శని భగవానుడి శ్లోకాలు నీరాంజన సమవాసం రవిపుత్ర విగ్రహం ఛాయ మార్తండ సంభూతం తమ నమామి శనైశ్వరం అని ఆ స్వామికి సంబంధించిన శ్లోకం చదువుకున్నట్లయితే మనకి శని బాధలు లేకుండా ఉండడానికి ఆస్కారం. అదేవిధంగా బుధుడు, ఈ బుధుడికి సంబంధించింది బుధవారం రోజున అశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలలో బుధవారం రోజున ఈ నక్షత్రాలు వస్తే బుధుడికి మీరు పూజ చేయండి. అప్పుడు మనకి బుద్ధి సక్రమంగా ఉంటుంది, వ్యాపారం సక్రమంగా ఉంటుంది, వ్యాపారస్తులు కానీ. అదేవిధంగా మనకి బుద్ధి సక్రమంగా లేకపోతే అటు ఇటుగా ఆలోచనలు మారుతుంటే బుధగ్రహం అనుకూలంగా ఉండాలి. అదేవిధంగా కేతువు, ఈ కేతు ఆదివారం రోజున మనం అశ్విని, మక, మూలా నక్షత్రం ఆదివారం రోజున ఈ నక్షత్రాలలో అశ్విని కానీ మక కానీ మూల కానీ వచ్చినట్లయితే కేతువు అనుకూలించినట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి ఆస్కారం. కేతు అనుగ్రహం ఉంటే పుణ్యక్షేత్రాల్లో ఎక్కువగా జ్ఞానం పెరుగుతుంది. కాబట్టి పుణ్యక్షేత్రాలు బాగా సందర్శించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా చివరిది శుక్రుడు, ఈ శుక్రుడికి శుక్రవారం రోజున భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ నక్షత్రాలు వచ్చినట్లయితే శుక్రవారం రోజున మనం శుక్రుడికి పూజ చేసినట్లయితే మనకి అనుకూలంగా ఉండటానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మగ పిల్లలకి శుక్రుడు అనుకూలంగా ఉంటేనే, ఈ శుక్రుడు అనుకూలంగా ఉంటేనే వివాహం కావడానికి అవకాశం ఉంది. కాబట్టి శుక్రుడి వల్ల ఆర్థిక సమస్యలు కానీ, ఉద్యోగంలో స్థిరత్వం కానీ, సంపాదనలో కానీ ఇలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ శుక్రుణ్ణి మనం పూజించినట్లయితే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.